నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Special Hospital, Kothagudem. మనకి ఈ- ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఎండలు కూడా బాగా పెరిగిపోతున్నాయి. సో మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి చెప్దామని ఈ వీడియో తీస్తున్నాను. అదేంటి అంటే వడదెబ్బ ఎవరికి వస్తుంది, వడ- వడదెబ్బ వచ్చిన వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, మనం ఏం చేయాలి అనే దాని గురించి మీకు చెప్తాను, ఒకసారి వినండి. అసలు ఫస్ట్ వడదెబ్బ అంటే మనకి మన టెంపరేచర్ అనేది ఫా థర్టీ ఫైవ్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు వడదెబ్బ అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరికి వస్తుంది అంటే మెయిన్గా ఎండలో పనిచేసే వాళ్ళకి అండ్ కోల్ మైన్స్లో అండర్ గ్రౌండ్లో చేసే వాళ్ళకి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ ముసలి వాళ్ళకి అంటే సిక్స్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి, ప్లస్ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువగా ఉండే వాళ్ళకి, అండ్ కొన్ని మెడికల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి, అంటే బీ షుగర్ పేషెంట్స్ కావచ్చు, బీపీ పేషెంట్స్ కావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంకా ఒబెసిటీతో బాధపడే వాళ్ళు, స్మోకింగ్ చేసే వాళ్ళకి అండ్ ఆల్కహాల్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకు కూడా వడదెబ్బ ఆ, కి గురి అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అసలు లక్షణాలు ఏముంటాయి అంటే మనకి వీళ్ళకి ఆ, బాగా హెడేక్ వస్తుందండి, విపరీతమైన హెడేక్ వస్తుంది, హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది, one naught one, one naught two, even one naught four వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అండ్ వీళ్ళు ఇంకా కొంతమందికి వామిటింగ్స్, మోషన్స్, కళ్ళు తిరగడము, తిప్పేసినట్టు ఉండడము, అండ్ చా కొంతమందికి అయితే ఆల్కహాల్ ఎక్కువ తీసుకొని అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళి కోమా వెళ్ళే ప్ర- పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ అవుతుంది. కొంతమందికి ఫిట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే షుగర్ లెవెల్స్ తక్కువ అయిపోయి, ఈవెన్ షుగర్ లేని వాళ్ళకు కూడా ఎక్కువ ఎక్సెస్గా ఎండలో పనిచేయడం వల్ల, లేకపోతే లాంగ్ జర్నీస్ సరైన జాగ్రత్తలు తీసుకోకుండా ఉండే వాళ్ళకి మనకి వడదెబ్బ కొట్టే అవకాశాలు ఉంటాయి. సో మనం ఏం చేయాలి వీళ్ళని అంటే ఇమ్మీడియట్గా వీళ్ళని గుర్తించి మనము నీడలోకి తీసుకురావాలి. ఏమైనా డ్రెస్ ఏదైనా టైట్గా ఉన్నా ఏదైనా ఉంటే దాన్ని లూజ్ చేయాలి. అండ్ ఐస్ ప్యాక్ కానీ లేదంటే తడి బట్ట కానీ వీళ్ళకి తల మీద, చంకళ్ళల్లో, ఇంకా గ్రాయిన్స్ అంటే గజ్జలల్లో కూడా పెడితే మనకి తొందరగా టెంపరేచర్ అనేది తగ్గుతుంది. ఇంకా వామిటింగ్స్ ఇలా తాగే స్థితిలో అంటే కాన్షియస్గా ఉండి కొంచెం మంచిగానే ఉంటే నిమ్మరసం కానీ ఏదైనా ఇవ్వచ్చు. లేదు అన్కాన్షియస్గా ఉన్న వాళ్ళు, ఆ, పిలిస్తే పలకని వాళ్ళకి బలవంతంగా తాగేయడము మంచినీళ్ళు కానీ అలాంటివి ఏమీ చేయకూడదు. ఓకేనా అండి? ఇమ్మీడియట్గా వీళ్ళని దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి మనము ట్రీట్మెంట్ తొందరగా చేయాలి. ఎస్పెషల్లీ ఆ వాటర్ ఏదైతే లాస్ ఉందో మనము వెంటనే అది రిప్లేస్ చేయాలి. ఓకేనండి, మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy. And ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.